మరి రెండో బండి, మొదటి బండి స్టార్ట్ అయింది. వాళ్ళకి కమిటీ సభ్యులందరూ కూడా ఎవరైతే జెండాల దగ్గర ఉన్నారో అందరూ కూడా అలర్ట్ గా ఉండి మరి బండి ఫౌల్ అవ్వకుండా మరి పక్కన లాగిపోకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. మరి అలాగే మూడో బండి పులపర్తి రామనాయుడు గారి కలగాడ బండి రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నారండి పెద్దలు. మరి పులపర్తి రామనాయుడు గారి కలగాడ మరి వాళ్ళ బండి కూడా రెడీ చేసుకుంటున్నారు. మరి రెండో బండి చాలా వాయువేగ మనోవేగంతో పరిగెడుతున్నాయి. అక్కడున్న వీక్షకులందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా రావాలి. వాళ్ళకి పక్కన సైడ్ నుండి కొంచెం దూరంగా ఉండండి. చామంత్ర సేను వెరీ గుడ్. చామంత్ర సేను బ్రహ్మాండ పని చేస్తాడు. అది అది లెక్క. కమిటీ సభ్యులు అంటే అది కమిటీ సభ్యులు. మరి అంజపల్లి తిరునాథ్ గారు అక్కడ సరికల సంజయ్ గారు ఉన్నాడు. మీరందరూ దూరంగా దూరంగా పెట్టాలి. చామంత్ర సేను సహకరించాలి మీరందరూ కూడా. చామంత్ర సేను అందరూ దూరంగా దూరంగా పెట్టమ్మా. వెరీ గుడ్. ఆ గుడ్ రాము వెరీ గుడ్. కుర్రోళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా సరికల అప్పలనాయుడు సరికల ఉత్సాహంగా చాలా జాగ్రత్తగా ఉన్నారు. అది కమిటీ సభ్యులు అంటే అలా ఉండాలి. గరిసింగ్ అంటే ఒక మంచి పేరు తీసుకురావాలి అందరూ కూడా. మరి అందరూ మీరందరూ కూడా ఎంతో కూడా అలాగే పొలపత్తి రామనాయుడు గారు కలగాడ నెక్స్ట్ బండి రెడీ చేసుకోవాలి దయచేసి. తర్వాత పాచిల సేను ఎం కోటపాడు నాలుగో బండి. పాచిల సేను ఎం కోటపాడు, మీరు దూరంగా దూరంగా ఉంటే తెచ్చుకోండి బాబు. మరి అలాగే. స్టాప్.